ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to S K time news. Friends, Aadhaar card ఉన్న వారందరికీ కూడా ఇవన్నీ ఉచితం. మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఆధార్ కార్డుకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే కనుక నేను నెక్స్ట్ చేయబోయే వీడియోస్ కూడా మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆధార్ కార్డు ఉన్న వారందరికీ మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. వివరాలు చూస్తే, ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం ఇచ్చిన గడువు మార్చి పద్నాలుగు, అంటే మరొక రెండు రోజుల్లో ముగియనుండగా భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. ఆధార్ ఉచిత అప్డేట్కు మరో మూడు నెలలు గడువిస్తున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు ఉడాయ్ ఎక్స్లో పోస్ట్ చేసింది. దీంతో జూన్ పద్నాలుగు వరకు కూడా ఉచితంగా ఆధార్ మార్పులు చేసుకోవచ్చు. తొలుత రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేను వరకు ఉన్న ఈ గడువునైతే కనుక, అంటే గతంలో మార్చి పదిహేనుతో అయిపోయేది, దాన్ని డిసెంబర్ పద్నాలుగు వరకు పొడిగించింది రెండు వేల ఇరవై మూడులో. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు వరకు, అంటే ఈ నెల పద్నాలుగు వరకు కూడా పొడిగించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు డేట్ అయిపోతున్న టైంలో మళ్ళీ తా తాజాగా గడువు మరోసారి గడువును అయితే పొడిగించడం జరిగింది. అంటే మీరు ఆధార్లో నేము చేంజ్ చేసుకోవాలన్నా, అంటే పేర్లు ఏమైనా తప్పుగా ఉన్నా, ఇంటి అడ్రస్ తప్పుగా ఉన్నా, వేరే ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కూడా మీరైతే ఉచితంగా ఆన్లైన్లో చేసుకోవచ్చు. కాకుండా మీరు ఆధార్ కార్డు తీసుకుని పదేళ్ళు అయిపోతే అప్డేట్ చేసుకోవడానికి మాత్రం బయటకు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మీ దగ్గరలో ఉన్న ఆధార్ కేంద్రానికి వెళ్ళి బయోమెట్రిక్, I Irish scan అయ్యి కూడా బయట చేయించుకోవాల్సి ఉంటుంది. దానికి మాత్రమే యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. విడిగా మీరు పేర్లు కానీ అడ్రస్ కానీ ఎలాంటి ఏదైనా సరే ఏమన్నా చేసుకోవాలి అనుకుంటే ఉచితంగా మీరు ఆన్లైన్ ద్వారా ఫ్రీగా చేసుకోవచ్చు. అది డేట్ అయితే కనుక జూన్ పద్నాలుగు వరకు కూడా ఉచితంగా చేసుకునే అవకాశం అయితే ఆధార్ కల్పించింది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.